Praise the Lord. యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామంలో మీకందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మనం వాక్య ధ్యానం నిమిత్తము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం నుండి 21 వచనాల వరకు ఉన్నటువంటి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాము. ప్రార్థన చేసుకుని యొక్క వాక్య ధ్యాన సమయాన్ని ప్రారంభం చేసుకుందాము. పరిశుద్ధమైన తండ్రి, యేసు ప్రభు వారి ఘనమైన పరిశుద్ధమైన నామంలో మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. ఫిలిప్పీలకు రాసిన పత్రికని మేము ధ్యానిస్తుండగా మీరు మాకు సహాయం చేయండి. మీ ఆత్మ సహాయాన్ని మాకు అనుగ్రహించమని అడుగుతున్నాం. ఈ వాక్యాన్ని మేము చక్కగా అర్థం చేసుకోగలిగినట్లుగా, మీ వాక్యానికి లోబడి మేము ముందుకు వెళ్ళినట్లుగా మాకు సహాయం అనుగ్రహించండి. యేసు ప్రభువారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో 4 అధ్యాయాలు ఉన్నాయి. మనము ఈరోజు 3వ అధ్యాయం 17వ వచనం నుండి ఉన్నటువంటి భాగాన్ని ధ్యానించడానికి మనం ప్రయత్నం చేస్తున్నాము. పౌలు గారు ఈ పత్రికని చెరసాలలో ఉంటూ రాశారన్న విషయాన్ని నేను ఇంతకుముందు మీకు తెలియజేశాను. చెరసాలలో ఉంటూ దేవుని యొక్క వాక్యం నిమిత్తమై సువార్త వ్యాప్తి చేస్తున్నటువంటి సమయంలో పౌలు గారు చెరకు అప్పగించబడ్డం, రోమా చెరలో పౌలు గారు ఉండి అక్కడి నుండి ఎఫెసీ పత్రికని, ఫిలిప్పీలకు రాసిన పత్రికని, కొలస్సీలకు రాసిన పత్రిక మరియు ఫిలేమోను పత్రిక, 4 పత్రికల్ని రాశాడన్న విషయాన్ని నేను మీకు తెలియజేశాను. ఈ యొక్క ఆ సంఘంలో ఉన్నటువంటి పరిస్థితులు, వారు ఏ విధంగా ప్రభువును వెంబడిస్తూ ముందుకెళ్ళాలి అన్న విషయాల గురించి పౌలు గారు ఎంతో స్పష్టంగా ఈ యొక్క పుస్తకంలో, పత్రికలో రాయడాన్ని మనం చూస్తున్నాం. 17వ వచనం నుండి మనం గమనించినట్లయితే, సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి, మేము మీకు మాదిరి అయి ఉన్న ప్రకారము నడుచుకుని వారిని గురిపెట్టి చూడుడి. అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గురించి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచు చెప్పుచున్నాను. నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు. వారు తాము సిగ్గుపడవలసిన అంశముల యందు అతిశయపడుచున్నారు. భూ సంబంధమైన వాటి యందే మనసు నుంచుచున్నారు. మన పౌరస్థితి పరలోకమునందు ఉన్నది. అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము. సమస్తమును తనకు లోబరుచుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును. ఇందులో పౌలు గారు చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాల్ని ఆ యొక్క ఫిలిప్పీ పట్టణంలో ఉన్నటువంటి సంఘస్థులకి తెలియజేస్తుండడాన్ని మనం గమనిస్తుంటున్నాం. మనము ఆ రోజుల్లో పౌలు గారు బోధ చేస్తున్నటువంటి సమయంలో మనం మొదటి అధ్యాయంలో చూసినట్లయితేనేమి, 3వ అధ్యాయము 2వ వచనంలో చూసినట్లయితేనేమి, ఆ సంఘంలో ఉన్న కొంతమంది వ్యక్తులు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్ని పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నట్లుగా, వారి విషయంలో జాగ్రత్తగా ఉండుడి అని తెలియజేస్తూ ఉన్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తాం. ముఖ్యంగా రెండు రకాలైనటువంటి వ్యక్తులు పౌలు గారు బోధ చేస్తున్నటువంటి రోజుల్లో సంఘాల్లో ప్రజల్ని ఇబ్బందులకి లోను చేసి దేవుని యొక్క సత్యమైన వాక్యం నుండి ప్రజల్ని దారి మళ్లించేటువంటి పని చేస్తున్నటువంటి వారుగా ఉన్నారు అన్న విషయాన్ని మనం గమనిస్తాం. వారిలో ఒక రకమైనటువంటి తెగ, వారిని మనం జ్యూడియైజర్స్ అంటాం. యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచినప్పటికీ కూడా వీళ్ళు యూదులై ఉన్నటువంటి వారు, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారే. అయితే ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియలు చేయడం ద్వారా మాత్రమే రక్షణ పొందడానికి అవకాశం ఉంది అని ప్రజల్ని వాళ్ళకు చెప్తూ వాళ్ళని తప్పుదోవ పట్టించడానికి వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తాం. ధర్మశాస్త్ర సంబంధమైన నీతి క్రియలు నెరవేర్చడం ద్వారా మాత్రమే అన్యజనులై ఉండి యేసు ప్రభువుని అంగీకరిస్తే సరిపోదు, మీరు అన్యజనులుగా ఉన్నటువంటి మీరు మొదట యూదులుగా మారాలి, మోషే ధర్మశాస్త్రాన్ని పాటించాలి, సున్నతి ఆచారాన్ని మీరు పాటించాలి, అప్పుడు మాత్రమే మీరు రక్షణ పొందగలరు అని చెప్తూ ప్రజల్ని ఆ యొక్క కన్ఫ్యూజన్కి గురి చేస్తూ, తప్పుడు బోధ చేస్తూ ప్రజల్ని ఇబ్బందికి గురి చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తాం. వారిని దృష్టిలో పెట్టుకొని పౌలు గారు ఈ విషయాలు తెలియజేస్తూ వారిని అప్రమత్తం చేస్తున్నట్లుగా, జాగ్రత్తగా ఉండుడి అని చెప్తున్నట్లుగా మనం చూస్తాం. ఇంకొక రకమైనటువంటి వ్యక్తులు వాళ్ళు ఎవరంటే నాస్టిక్స్ అంటారు అన్నమాట. నాస్టిసిజం అనేటువంటిది కూడా ఆ రోజుల్లో ప్రజల్ని తప్పుదోవ పట్టించేటువంటి ఒక తెగగా ఉన్నట్లుగా మనం చూస్తాం. యోహాను గారు అయితేనేమి, తర్వాత పేతురు అయితేనేమి, యోహాను అయితేనేమి, పౌలు గారు అయితేనేమి, వీరు ఈ నాస్టిసిజం గురించి చెప్తున్నటువంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండమని అనేక సందర్భాల్లో తెలియజేసినట్లుగా మనం గమనిస్తాం. వీరు ఎలాంటి బోధ చేస్తున్నట్లు వారుగా ఉన్నారంటే, వీరు యేసు ప్రభు వారు భౌతికంగా మానవుడిగా ఈ లోకానికి దిగి వచ్చాడు అనేటువంటి అంశాన్ని వారు ఒప్పుకోకుండా ఆ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నటువంటి వారుగా ఉన్నారు అన్నటువంటి విషయం మనం చూస్తాం. అంటే కేవలము పరసంబంధమైనటువంటివి లేకపోతే భౌతిక పరమైనవి అన్నీ కూడా సరైనవి కావు అని చెప్పి ఆ శరీరము లేదా మనం భూమి మీద జీవించే ఈ యొక్క జీవితం అంతా కూడా అది సరైనది కాదు అని చెప్తూ బోధిస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టించడం. అంటే దేవుడు మహోన్నతుడు, ఆయన మానవుడుగా వచ్చే అవకాశం లేదు అని చెప్పేటువంటి ఈ రకమైనటువంటి తెగ కూడా ఈ యొక్క ఫిలిప్పీ పట్టణంలోని సంఘస్థులను అయితేనేమి, ఇంకా వేరే సంఘస్థుల్ని కూడా వాళ్ళు ఇబ్బందికి లోను చేస్తూ ఆ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నటువంటి వారుగా ఉండడాన్ని మనం ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితిని మనం జ్ఞాపకం చేసుకుంటాం. సో వారిని ఉద్దేశిస్తూ పౌలు గారు ఈ యొక్క విషయాన్ని, వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి, వారి యొక్క వారు క్రీస్తు యొక్క శిలువకు శత్రువులుగా ఉన్నారు, వారి కడుపే వారి దేవుడు అని ఎంతో తీవ్రమైనటువంటి మాటలు వారి గురించి ఇక్కడ పౌలు గారు తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. ఇక్కడ మనం మొదటి 17వ వచనం నుండి గమనించినట్లయితే ఆయన చెప్తున్నటువంటి అంశము మొట్టమొదట మీరు నన్ను పోలి నడుచుకొనుడి అనేటువంటి మాట ఇక్కడ తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. కొరింథీయులకు రాసిన పత్రికలో కూడా 11వ అధ్యాయంలో ఆయన ఇదే రకమైనటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉండడాన్ని మనం చూస్తాం. ఇదేదో నేను గొప్ప స్థాయిలో ఉన్నాను, మీరు నన్ను అనుసరించండి అని చెప్పినటువంటిది కాదు, కానీ నేను మీతో కూడా మీ పక్కనే ఉంటూ ప్రభువును వెంబడిస్తూ ఆయన అనుసరిస్తూ ముందుకు వెళ్తున్నాను, కాబట్టి మీరు కూడా నన్ను ఫాలో అవ్వండి, నేను క్రీస్తును ఫాలో అయిన విధంగా మీరు నన్ను అనుసరించి నడుచుకోండి అని పౌలు గారు ఎంతో వినయంగా దీనంగా చెప్తున్నటువంటి వాడుగా ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తాం. అంతేకాదు కానీ పౌలు గారిని మాదిరిగా తీసుకొని ముందుకెళ్ళడం అన్నటువంటి ఒక అంశం అయితే, రెండోది ఆయన ఏం చెప్తున్నాడంటే పౌలు ఈ సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు, పెద్దలైనటువంటి వారు, బోధకులైనటువంటి వారు ఎవరైతే క్రీస్తుని అనుసరిస్తూ ముందుకు వెళ్తున్నారో వాళ్ళని కూడా మీరు మాదిరిగా తీసుకొని మీరు ముందుకెళ్ళండి అన్న విషయాన్ని కూడా 17వ వచనంలో పౌలు గారు స్పష్టంగా తెలియజేస్తుండడాన్ని మనం గమనిస్తున్నాము. 18, 19 వచనాల్లో నేను ఇంతవరకు చెప్పినట్లుగా ఎవరైతే నిజమైనటువంటి విశ్వాసులుగా సంఘములో ఉన్నారో వారిని తప్పుదోవ పట్టించేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని గురించి అప్రమత్తం చేస్తూ ఈ యొక్క 18, 19 వచనాలు పౌలు గారు తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. 18వ వచనంలో అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు, వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచూ చెప్పుచున్నాను. నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనస్సు నుంచుచున్నారు. తీవ్రమైనటువంటి పదజాలాన్ని ఇక్కడ పౌలు గారు ఉపయోగిస్తున్నట్లుగా, అంటే వారు ఎంతగా ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో, ఎంతగా ప్రజల్ని ఇబ్బంది పెడుతూ తప్పుడు బోధ వైపు నడిపిస్తున్నారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోగలుగుతాము. చాలా మంది సంఘములు, ఇక్కడ పౌలు గారు మాట్లాడుతున్నప్పుడు వీరెవరో బయట ఉన్నటువంటి వ్యక్తుల గురించి మాట్లాడడం లేదు, కానీ సంఘములో మిగతా విశ్వాసులతో కలిసి ముందుకెళ్తున్నటువంటి వారి గురించి పౌలు గారు మాట్లాడుతున్నారు. ఈ రోజుల్లో కూడా అనేక మంది విశ్వాసులు అని చెప్పుకుంటూ ఈ యొక్క విశ్వాస సంబంధమైన పదజాలాన్ని ఉపయోగిస్తూ హల్లెలూయా అని అయితేనేమి, ప్రైజ్ the lord అని అయితేనేమి, ఇలాంటి పదాల్ని ఉపయోగిస్తూనే వాళ్ళు తప్పుడు బోధ కలిగిన వారుగా ఇతరుల్ని కూడా తప్పుడు బోధ వైపుకు నడిపించి వారిని దారి తప్పించేటువంటి వారు ఈ రోజుల్లో కూడా అనేక సంఘాల్లో, లేకపోతే అన్ని సంఘాల్లో కూడా ఇలాంటి వాళ్ళు మనకు తారసపడతారు. వీరి విషయంలో మనం ఎంతో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరత ఉంది. అది ఆ రోజుల్లో ఉంది, ఈ రోజుల్లో కూడా ఉంది అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు, వీరిని గురించి అనేక పర్యాయములు మీతో చెప్పి ఇప్పుడును ఏడ్చుచూ చెప్తున్నాను.
ఈ ఫిలిప్పీ పత్రిక అంతటిలో కూడా అనేక సందర్భాల్లో పౌలు గారు సంతోషంగా ఉండుడి అనే అంశాన్ని ఆయన ప్రస్తావించటము, ఆనందించుడి, ప్రభునందు ఆనందించుడి అని అనేక సందర్భాల్లో ఆయన చెప్పడాన్ని మనం చూస్తాం. కానీ ఇక్కడ ఆయన ఎంతో బాధను వ్యక్తం చేస్తున్నట్లుగా, ఏడ్చుచూ చెప్తున్నట్లుగా మనం చూస్తాం. మనము గమనించాలి, సరి అయినటువంటి బోధ, సరి అయినటువంటి వాక్య సంబంధమైనటువంటి వాక్యం ఏమి చెప్తుందో దానికి అనుగుణంగా దాన్ని అనుసరించి ముందుకు వెళ్ళడం అన్నది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశము. కాబట్టి మనము దేవుని వాక్యాన్ని ఎక్కువగా చదవడం ద్వారా, ఖచ్చితమైన దేవుని వాక్యాన్ని చెప్పే వాళ్ళ దగ్గర మనం దేవుని వాక్యాన్ని నేర్చుకోవడం ద్వారా మనం క్రీస్తు యొక్క మార్గంలో ముందుకు నడిచే వాళ్ళంగా ఉంటామే తప్ప, ఎవరు ఏది చెప్పినా వినే వాళ్ళంగా ఉంటే మనం దేవుని యొక్క మార్గాల నుండి, వాక్యం యొక్క ఆ సత్యాల నుండి పక్కకు మరలేటువంటి ప్రమాదం ఉందన్న విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదే విషయాన్ని పౌలు గారు ఎంతో స్పష్టంగా, ఎంతో బాధతో ఏడుస్తూ చెప్తూ ఉండడాన్ని మనం గమనిస్తాం. నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, తాము సిగ్గుపడవలసిన అంశములను లేదా సంగతుల యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనసు ఉంచుచున్నారు. ఇలాంటి వాళ్ళు ముఖ్యంగా మనం జూడియైజర్స్ గురించి మాట్లాడినట్లయితే గలతీ పత్రికలో కూడా పౌలు గారు చాలా సంగతులు వీరి గురించి వ్రాయడాన్ని మనం చూస్తాము. వీరు క్రీస్తును వెంబడిస్తున్నటువంటి వారిని హింసకు లోను చేయడం, అంటే ధర్మశాస్త్రాన్ని అనుసరించే విధంగా వాళ్ళతో మాట్లాడడం. మీరు ఒకసారి, నేను ఇంతకు ముందు కూడా చూపించాను, అపోస్తుల కార్యములు 15వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే వీళ్ళ యొక్క బోధ మనం కొంత అర్థం చేసుకోవడానికి అది మనకు ఉపయోగపడుతుంది. అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము మొదటి 2 వచనాలు మనం గమనించినట్లయితే, కొందరు యూదయా నుండి వచ్చి మీరు మోషే నియమించిన ఆచారము చొప్పున సున్నతి పొందితేనే కాని రక్షణ పొందలేరని సహోదరులకు బోధించిరి. పౌలునకును బర్నబాకును వారితో విశేష వాదమును తర్కమును కలిగినప్పుడు ఈ అంశము విషయమై పౌలును బర్నబాయు తమలో మరికొందరిని యెరూషలేమునకు అపోస్తలుల యొద్దకు పెద్దల యొద్దకును వెళ్ళవలెనని సహోదరులు నిశ్చయించిరి. వీళ్ళు ఎలాంటి బోధ చేస్తున్నారో మనం మొదటి వచనంలో గమనిస్తాం. మోషే నియమించిన ఆచారము చొప్పున సున్నతి పొందితేనే కానీ రక్షణ పొందలేరని సహోదరులకు బోధించిరి. కాబట్టి అంటే దేవుని వాక్యం స్పష్టంగా చెప్పేది ఏంటి అంటే, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచడం ద్వారా మనం ఉచితముగా నీతిమంతులుగా చేయబడతాము, రక్షణ పొందుతామన్న విషయం దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ శరీర సంబంధమైన ఏ ఆచారాన్ని మనం పాటించడం ద్వారా మనం రక్షణ పొందలేము. అది మోషే నియమించిన ధర్మశాస్త్రం కావచ్చు, ఇంకా ఈ సున్నతి సంబంధమైన అంశాలు కావచ్చు, ఇవేవి కూడా మన రక్షణకు కారణం కాదన్న విషయము దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది. అయితే వీళ్ళు కొంతమంది పెద్దలైనటువంటి వారు లేదా ఈ యొక్క యూదా మతంలో గొప్పవారుగా చెప్పబడుతున్న వారి యొక్క మెప్పు పొందడం కొరకై ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ భూ సంబంధమైనటువంటి విషయాల మీద వాళ్ళు ఆసక్తి కలిగి ప్రజల్ని క్రీస్తు యొక్క నిజమైన బోధ నుండి వారు తప్పించేవారుగా ఉన్నారన్న విషయాన్ని పౌలు గారు ఎంతో బాధతో ఏడ్చుస్తూ వారిని మీరు జాగ్రత్తగా ఉండండి, వాళ్ళ విషయంలో మీరు దూరంగా ఉండండి అని చెప్తూ ఉండడాన్ని మనం గమనిస్తాం. ఈ రోజుల్లో కూడా మనం ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సంఘాల్లో అనేకులు క్రీస్తు యొక్క దేవత్వాన్ని అంగీకరించనటువంటి వాళ్ళు చాలా క్రైస్తవ కోర్ డాక్ట్రిన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని యాక్సెప్ట్ చేయకుండా కూడా క్రైస్తవులుగా చలామణి అవుతూ గొప్ప గొప్ప సేవకులుగా చలామణి అవుతున్నటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో కూడా ఉన్నాయి. వారి విషయంలో మనం ఎంతో జాగ్రత్తగా ఉండి దేవుని వాక్యాన్ని మనం చదవడం ద్వారా సరైనటువంటి బోధలో సరైన సత్యాలతో మనం ముందుకు వెళ్లాల్సినటువంటి వారంగా ఉన్నామన్న విషయం దేవుని వాక్యం మనకెంతో స్పష్టంగా తెలియజేస్తుంది అన్న విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. 20వ వచనాన్ని మనం గమనించినట్లయితే, మన పౌరస్థితి పరలోకమునందున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము. వారైతే భూ సంబంధమైన వాటి గురించి ఆలోచన చేస్తున్నారు, భూ సంబంధమైన మెప్పు గురించి, ఆచార వ్యవహారాల గురించి వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. కానీ మనమైతే ఎవరైతే యేసు ప్రభు వారిని అంగీకరించిన వారుగా, విశ్వసించిన వారుగా ఉన్నారో మనం ఎవరము? మన పౌరస్థితి పరలోకమునందున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తును రక్షకుని నిమిత్తము మనము కనిపెట్టుకొని ఉన్నాము. మనం దేవుని వాక్యంలో గమనించినట్లయితే రెండు రకాల పౌరసత్వాల గురించి మనం మాట్లాడతాం. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో పౌలు గారు మాట్లాడుతున్న మాట, ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకు. అంటే మనం ఈ భూమి మీద పౌరసత్వాన్ని కలిగి ఉన్నాము. అదే సమయంలో యేసు ప్రభునందు విశ్వాసం ఉంచడం ద్వారా పరలోక సంబంధమైనటువంటి ఈ యొక్క పౌరసత్వాన్ని కూడా మనం కలిగి ఉన్నాము. ఎవరైతే యేసు ప్రభు వారిని అంగీకరించలేదో, యేసు ప్రభు వారి మీద విశ్వాసం ఉంచని వారుగా ఉన్నారో, వారు కేవలము ఈ భూ సంబంధమైనటువంటి పౌరసత్వాన్ని మాత్రమే కలిగి ఉన్నారు తప్ప వాళ్ళకి పరలోక వారసత్వము, పరలోక పౌరసత్వము లేదు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసు ప్రభు ఉచితముగా అనుగ్రహించిన రక్షణని పొందడం ద్వారా మనము పరలోక సంబంధమైన పౌరసత్వాన్ని పొందాము. అదే విషయాన్ని పౌలు గారు ఇక్కడ మాట్లాడుతున్నారు. మన పౌరస్థితి పరలోకమునందున్నది. మన రక్షకుడైన యేసు ప్రభు వారు ఆయన మరణించి పాతి పెట్టబడి తిరిగి లేచి ఆయన పరలోకంలో సింహాసనం మీద ఆసీనుడై ఉన్నారు. ఆయన రెండవసారి రాబోతున్నాడు. ఆయన యొక్క రాకడ కొరకై మనము ఎదురు చూస్తున్నాం అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. చాలా మంది సంఘంలో ఉన్నటువంటి వారు కూడా ఈ యొక్క పౌరసత్వం, పరలోక పౌరసత్వం లేని వారు కూడా అనేక మంది సంఘాల్లో ఇంతకు ముందున్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. వారి విషయంలో మనం ఎంతో జాగ్రత్త కలిగిన వారుగా ఉండాలన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసు ప్రభు వారు మధ్యాకాశానికి రాబోతున్నారు. అది మొదటి అంశం మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది. ర్యాప్చర్ అని అంటాము, లేదా ఎత్తబడుట అనేటువంటి అంశము. యేసు ప్రభువారు మధ్యాకాశానికి వచ్చినప్పుడు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతానికి సంబంధించిన వారైనా ఎత్తబడేటువంటి గుంపులో ఉంటారన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసు ప్రభువారిని ఎదుర్కొనడం కొరకై మధ్యాకాశానికి మనం అందరం కూడా తీసుకొని పోబడతాము. యేసు ప్రభువారిని మధ్యాకాశంలో కలుసుకుంటాము అన్న విషయాన్ని మనం గమనిస్తున్నాము. అదే మన రక్షకుని నిమిత్తం, అక్కడి నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము. అయితే యేసు ప్రభువారిని మనం ఎదుర్కోవడానికి వెళ్ళడానికి ముందు మన జీవితంలో మన యొక్క శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయి అన్న విషయాన్ని తర్వాత వచనంలో ఆయన స్పష్టంగా తెలియజేస్తున్నాడని మనం గమనిస్తాం. సమస్తమును తనకు లోబరుచుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును. యేసు ప్రభువారిని ఎదుర్కోవడానికి యేసు ప్రభువారు మధ్యాకాశానికి వచ్చినప్పుడు మనం అందరం కూడా యేసు ప్రభువారి యందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా యేసు ప్రభువారిని ఎదుర్కోవడానికి మన మధ్యాకాశానికి వెళ్తాము. అయితే అప్పుడు ఏమి జరుగుతుంది అంటే ఈ యొక్క మన దీన శరీరము మార్పు చేయబడుతుంది. మన దీన శరీరము మార్పు నుండి యేసు ప్రభువారు ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత ఏ రకమైన మహిమా శరీరాన్ని ధరించుకొని ఆయన పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయారో మనము కూడా అదే రకమైనటువంటి మహిమా శరీరాన్ని పొందిన వారుగా యేసు ప్రభువారిని ఎదుర్కొంటామన్న విషయాన్ని దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. సమస్తమును తనకు లోబరుచుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 15వ అధ్యాయం అంతా కూడా చాలా స్పష్టంగా పౌలు గారు ఇదే అంశాన్ని గురించి ఆయన ఎంతో స్పష్టంగా తెలియజేయడాన్ని మనం గమనిస్తాం. మన శరీరం ఏ విధంగా మార్పు చెంది యేసు ప్రభువారిని మనం ఎదుర్కోవడానికి వెళ్తాము అన్నటువంటి విషయాన్ని పౌలు గారు ఎంతో స్పష్టంగా అక్కడ తెలియజేయడాన్ని మనం గమనిస్తున్నాము. మనము ఎవరైతే యేసు ప్రభువారు మధ్యాకాశానికి వచ్చినప్పుడు ఎవరైతే యేసు ప్రభునందుండి మృతి పొందిన వారుగా ఉన్నారో వారందరూ కూడా మహిమా శరీరాన్ని ధరించిన వారుగా యేసు ప్రభువారిని ఎదుర్కోవడానికి మధ్యాకాశానికి వెళ్తారు. యేసు ప్రభువారు మధ్యాకాశానికి వచ్చినప్పుడు ఎవరైతే ఇంకా శరీరంలో ఉంటారో, ఎవరైతే బ్రతికి ఉంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళు చనిపోరు. కానీ వాళ్ళ శరీరము, మన శరీరము మార్చివేయబడి ఈ యొక్క దీన శరీరము, క్షయమైనటువంటి ఈ శరీరాన్ని యేసు ప్రభువారు మహిమ కలిగినటువంటి శరీరముగా మార్చి మనము యేసు ప్రభువారిని ఎదుర్కోవడానికి మధ్యాకాశానికి వెళ్తామన్న విషయము దేవుని వాక్యం మనకు ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది అన్న విషయము మనం జ్ఞాపకం చేసుకోవాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 20వ వచనం నుండి మనం గమనించినట్లయితే, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. మనుషుని ద్వారా మరణము వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానమును కలిగెను. ఆ తర్వాత మనం ఇంకా కొన్ని వచనాలు మనం గమనించినట్లయితే మన శరీరము ఏ విధంగా ఉంటుందన్న విషయాన్ని ఆయన స్పష్టంగా తెలియజేస్తారు. నేను ఆ వచనాలు 42వ వచనం నుండి చూద్దాం. కొరింథీ మొదటి పత్రిక 15వ అధ్యాయము 42వ వచనం. మృతుల పునరుత్థానమును అలాగే శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును, ఘనహీనమైనదిగా విత్తబడి మహిమగలదిగా లేపబడును, బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరము ఉన్నది కనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది. కాబట్టి ఎవరైతే యేసు ప్రభునందు విశ్వాసముంచి మరణించిన వారుగా ఉన్నారో వారు వారి శరీరాన్ని, అంటే యేసు ప్రభు వారు ఏ విధంగా చేస్తారంటే అది యేసు ప్రభు వారి యొక్క శక్తిని బట్టి, ఆయన యొక్క సమస్తమును తనకు లోబరుచుకొన జాలిన శక్తిని బట్టి ఆయన ఏం చేస్తాడంటే మన దీన శరీరాన్ని తన మహిమ గల శరీరముకి సమరూపము గలదానిగా మార్చి మనము యేసు ప్రభువును ఎదుర్కోవడం కొరకై ఆయన మనకు సహాయం చేసేవాడుగా ఉన్నాడన్న విషయాన్ని మనం గమనిస్తాము. కాబట్టి మృతులు మొదట లేస్తారు, తర్వాత మనము బ్రతికి ఉన్నటువంటి మనము మన శరీరము మార్పు నుండి యేసు ప్రభు వారిని ఎదుర్కొంటామన్న విషయాన్ని, మధ్యాకాశంలో యేసు ప్రభు వారిని కలుసుకుంటామన్న విషయాన్ని దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. కాబట్టి మనము ఈ మన పౌరసత్వము పరలోకంలో ఉన్నది. మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పటికీ కూడా మనం పర్మనెంట్ గా ఈ లోకానికి సంబంధించిన వాళ్ళము కాము అన్న విషయము మనం జ్ఞాపకం చేసుకోవాలి. కేవలము తాత్కాలికంగా కొంతకాలం నిమిత్తము మనం ఈ భూమి మీద ఉన్నాము. సో యేసు ప్రభు వారిని విశ్వసించడం ద్వారా యేసు ప్రభు వారు ఉచితముగా మనకి పరలోక వారసత్వాన్ని అనుగ్రహించారు. కాబట్టి పరలోక వారసత్వాన్ని కలిగిన వారుగా యేసు ప్రభు వారి యొక్క రాకడ కొరకై మనం ఎదురు చూసేవారుగా మన జీవితము, మన యొక్క దృష్టి పరసంబంధమైన వాటి మీద పెట్టుకొని, అందుకే కొలొస్సీయులకు రాసిన పత్రికలు కూడా పౌలు గారు ఒక మాటని తెలియజేయడాన్ని మనం చూస్తాం. కొలొస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనంలో కూడా పౌలు గారు ఈ మాటలు తెలియజేస్తారు. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే కాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. హల్లెలూయా. కాబట్టి దేవుడు తన కృపను బట్టి ఉచితముగా ఈ యొక్క కృపను ఆయన మనకు అనుగ్రహించాడు. కాబట్టి పరలోక సంబంధమైన విషయాల మీద దృష్టి కలిగి ఈ భూమి మీద మనం జీవించేవారుగా ఉండాలన్నటువంటి విషయము మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ కృపను ఎవరైతే ఇంకా తెలుసుకోకుండా ఉన్నారో వాళ్ళకి ఈ సత్యాల్ని తెలియజేస్తూ ప్రభు యొక్క రాకడ కొరకు ఎదురు చూసేవారుగా ఉండాలని దేవుని వాక్యం మనకెంతో స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి ఇంకా ఎవరైనా ఈ సత్యాలు ఎరుగని వారుగా ఉన్నట్లయితే, మీరు ఇంకా యేసు ప్రభువారిని సొంత రక్షకుడుగా అంగీకరించకుండా ఉన్నట్లయితే ఇదే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయము. కేవలము ఈ భూ సంబంధమైన వాటికి మాత్రమే మనం పరిమితమైనట్లయితే దాని వలన ఏ ప్రయోజనం లేదన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసు ప్రభు వారు మనం చేసిన పాపాలన్నిటి కొరకు రావాల్సిన శిక్ష ఆయన అనుభవించారు. ఆయన మన దోషాలన్నీ ఆయన తన మీద వేసుకున్నారు. ఆయన సిలువలో మరణించారు, పాతిపెట్టబడి తిరిగి లేచారు. ఎవరైతే యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచుతారో వారి యొక్క పాపాలన్నీ ఆయన క్షమించి పరలోక వారసత్వాన్ని ఉచితముగా అనుగ్రహిస్తాడన్న విషయాన్ని నేను మీకు ప్రేమతో తెలియజేస్తున్నాను. యేసు ప్రభువా, నేను మీ యందు విశ్వాసం ఉంచుతున్నాను, నా పాపాలన్నీ క్షమించు ప్రభువా, నన్ను నీ బిడ్డగా చేసుకో, నాకు పరలోక వారసత్వాన్ని, పౌరసత్వాన్ని అనుగ్రహించు ప్రభువా అని మీరు యేసు ప్రభువుని ఒక మాట అడిగినట్లయితే, ప్రార్థన చేసినట్లయితే యేసు ప్రభు మీ యొక్క పాపాలన్నీ క్షమించి మీరు పరలోకంలో ప్రభుతో కూడా యుగ యుగములు ఉండేటువంటి భాగ్యము, కృప ఆయన అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడని నేను తెలియజేయడానికి నేను ఎంతో సంతోషపడుతున్నాను. ఆ విధంగా చేయడం కొరకు దేవుడు తన కృప వింటున్న మీకు అందరికీ అనుగ్రహించునుగాక. పరిశుద్ధమైన తండ్రి, యేసు ప్రభువారి పరిశుద్ధమైన నామంలో మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీరు మా నిమిత్తమై సిలువలో మరణించి పాతిపెట్టబడి తిరిగి లేచినందుకు మీకు స్తోత్రాలు. మీరు పరలోకానికి వెళ్ళి మా నిమిత్తమై మీరు విజ్ఞాపన చేస్తున్నారు. తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నారు, మీకు స్తోత్రాలు. మీ యందు విశ్వాసం ఉంచడం ద్వారా ఉచితముగా మాకు అనుగ్రహించిన కృపను బట్టి వందనాలు. మాకు పరలోక పౌరసత్వాన్ని అనుగ్రహించినందుకు, మా పేర్లు జీవ గ్రంథంలో వ్రాసినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు రెండవసారి తిరిగి రాబోతున్నారు. మీరు మధ్యాకాశానికి వచ్చినప్పుడు మీ యందు విశ్వాసం ఉంచిన మమ్మల్ని అందరినీ కూడా మీరు తీసుకొని వెళ్ళడానికి మీరు ఏర్పాటు చేసినందుకై మీకు స్తోత్రాలు, వందనాలు. మా యొక్క దీన శరీరాల్ని మీ యొక్క మహిమగల శరీరానికి సమరూపము కలిగినటువంటి శరీరముగా మీరు మార్చబోతున్నందుకు మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. ఇంకా ఈ అనుభవంలోకి, ఈ విశ్వాసంలోకి ఎవరైతే ఇంకా రాలేదో మీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకునండి. మీ వాక్యం వింటున్నటువంటి బిడ్డలు వారు మీ యందు విశ్వాసం ఉంచి ప్రభువా వారు తమ జీవితాన్ని మీకు అర్పించినట్లుగా సహాయం చేయండి. మీ యందు విశ్వాసం ఉంచినట్లుగా సహాయం చేయండి. తద్వారా పరలోకానికి వారసులు అవ్వడానికి, పరలోక వారసత్వాన్ని పొందడానికి వారికి కృప అనుగ్రహించండి. యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.